కొన్నిసార్లు కొంతమంది ఇలా ఉంటారు, ఎవరన్నా వారిని ఏదైనా ఒక మాట అంటే ఆ మాట తప్పైతే ఆ మాట రుజువు చేసుకుంటానికి కావాలంటే వెళ్ళి వాదిస్తారు. కానీ ఎవరన్నా కొంతమంది అన్న మాటలు వీరు చేరలేని పరిస్థితుల్లో చేరలేని వ్యక్తి అయితే ఏమవుతుంది తెలుసా? చింత ఎక్కువైపోయి, టెన్షన్ ఎక్కువైపోయి, భయం అయిపోయి, అందరు నా గురించి ఏమనుకుంటారో, ఇంకా మనిషి చెప్పిన దాని గురించి నా గురించి ఏమనుకుంటారో అని ఒకలాంటి భయభీతులు కలుగుతాయి. అలాంటి వారు ఎలా జీవితం ప్రారంభిస్తారు తెలుసా? బయటికి వెళ్ళిన తర్వాత ఇతరులు నిన్ను ఏమనుకుంటున్నారో కాదు, నీ గురించి అసలు చెడు అనుకోనే అనుకోరు. వారు చెడు అనుకోకపోయినా కూడా వారు చెడు అనుకుంటున్నారని నీ మనసులో అనుకుంటూ కించపరచు బ్రతుకు, నీచ బ్రతుకు, ఇంకా చేతకాని ఓట బ్రతుకుతూనే బ్రతుకుతారు. ఎలాంటి విషయాలే ఈ లోకంలో జరుగుతున్నాయండి. ఒకరి గురించి ఇంకోళ్ళ మాటలు అంటూ, ఒకరిని ఇంకొకరిని దూషిస్తూ, ఒకరిని ఇంకొకరిని అవమానపరుచుకుంటూ, ఒకరి జీవితాలను ఒకరు చెడ్డగా మాట్లాడుకుంటూ, కుటుంబాల గురించి, జీవితాల గురించి, వ్యక్తిగత పనుల గురించి నీచంగా మాట్లాడుతూ మనుషుల్ని దిగజార్చే వారిగా లోకం కనబడుతుంది. కానీ దేవుని యందు ఉన్న మీరు ఎలాగున్నారు? నా దేవుని ప్రేమ నాకు ఉంది, నా దేవుడు తోడు నాకు.